సాగర్ గురించి తెలుసుకున్న అనిరుద్ తండ్రి కృష్ణకుమార్ అనిరుద్ని సాగర్ దగ్గర సర్వెంట్గా ఉండమంటాడు. చేసేదేం లేక నిస్సహాయ స్థితిలో అనిరుద్ దానికి ఒప్పుకొని సాగర్ దగ్గరికి వెళ్తాడు. నందకిషోర్ విల్లా నుండి బయటకి వెళ్ళగానే సాగర్ అనిరుద్ వైపు చూస్తూ, నీ బాడీగార్డ్స్ అలాగే మేనేజర్స్ పక్కన లేకుండా ఇంటి నుండి ఇలా బయటికి రావడం నీకిదే ఫస్ట్ టైం కదా? ఇంతకీ నీ దగ్గర ఎంత డబ్బు ఉంది అని అడిగాడు. సాగర్ నుండి ఆ ప్రశ్న వినగానే అనిరుద్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. వీడు డబ్బు గురించి ఎందుకు అడుగుతున్నాడు? కొంపతీసి వీడు ఇప్పుడు నన్ను కిడ్నాప్ చేసి డబ్బులివ్వమని మా నాన్నను బెదిరించడు కదా అని మనసులో అనుకుంటూ, ఇప్పుడు నా దగ్గర ఎంతుంటే నీకెందుకు అని తడబడుతూ అడిగాడు. మళ్ళీ అంతలోనే, ప్లీజ్ నన్నేం చేయొద్దు, నీకేం కావాలన్నా మా నాన్నని అడుగు అని అన్నాడు. అనిరుద్ ప్రవర్తన చూసి సాగర్ అతని భుజంపై చేయివేసి, నేను నిన్ను ఏమీ చేయను. నీ దగ్గర సరిపడా డబ్బులు లేకపోతే బయట ఉన్నప్పుడు ఏం తింటావ్? ఒకవేళ నా దగ్గర ఉన్నప్పుడు చిక్కిపోయి బలహీనంగా తయారయ్యావంటే మీ నాన్నకి నేను సమాధానం చెప్పాలి. అందుకే నీ దగ్గర లేకపోతే నేను ఇద్దామని అడిగా అని ప్రశాంతంగా చెప్పాడు. అది విన్న అనిరుద్ కనుబొమ్మలు ముడుచుకున్నాయి. అతను సాగర్ వైపు కళ్ళు చిట్లించి చూస్తూ, నువ్వు మా నాన్నని ఎప్పుడు కలిశావు? మీ ఇద్దరు ఇంతకు ముందే ప్లాన్ చేసి నన్నిలా సర్వెంట్ని చేశారా? మా నాన్న నాకు హెల్ప్ చేయను అన్నప్పుడే అనుకున్నా ఇదేదో తేడాగా ఉందని. నిజం చెప్పు అని సాగర్ను నిలదీశాడు. అది విన్న సాగర్ తల పట్టుకుని, హేం బ్రెయిన్ రా నీది, అసలు అనుమానం పుట్టాక నువ్వు పుట్టినట్టున్నావు అని అంటూ గట్టిగా నవ్వి వదిలేశాడే తప్ప అనిరుద్ ప్రశ్నకి సమాధానం మాత్రం ఇవ్వలేదు. దాంతో అనిరుద్, ఈరోజు నువ్వు నిజాన్ని దాచవచ్చు, కాని ఏదో ఒకరోజు తప్పకుండా బయటపడుతుంది అని మనసులోనే అనుకున్నాడు. వాస్తవానికి సాగర్ అనిరుద్ వాళ్ళ నాన్నని కలవలేదు. అసలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ సాగర్కి తెలీదు. కాకపోతే కృష్ణకుమార్ గుడ్డిగా తన కొడుకుని సమర్థించకుండా విచక్షణతో ఆలోచించి వ్యవహరించాడు కాబట్టి సాగర్ మనసులో అతని పట్ల గౌరవభావం కలిగింది. అప్పటికే సాగర్ బుక్ చేసిన టాక్సీ నందకిషోర్ విల్లా ముందు ఆగడంతో అనిరుద్ని టాక్సీ ఎక్కమని తను కూడా ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి ప్యాసింజర్ సీట్లో కూర్చున్నాడు. 10 నిమిషాలకి టాక్సీ ఎయిర్పోర్ట్ ముందు ఆగింది. అప్పుడు సాగర్ హడావుడిగా 2 టికెట్స్ విజయవాడకి బుక్ చేసి ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో సాగర్ అనిరుద్తో చాలా ఫ్రెండ్లీగా మాట్లాడ్డంతో అతను కొంత రిలాక్స్ అయ్యాడు. సాగర్ తను ఊహించినంత చెడ్డవాడు ఏమీ కాదని అనుకున్నాడు. 2 గంటల సమయం గడిచేసరికి సాగర్ అనిరుద్తో పాటు విజయవాడలో అడుగుపెట్టాడు. ఈరోజు ఆకాశం, గాలి, నిప్పు, నీరు అలాగే భూమి మూలశక్తులుగా ఉన్న 5 వ్యక్తులను రిలీజ్ చేసి వాళ్ళని మళ్లీ కల్టివేషన్ స్టార్ట్ చేయమని తన కొత్త సెక్టార్లో మొదట వాళ్ళ 5గురిని తీసుకోవాలి అనుకున్నాడు సాగర్. అలా వాళ్ళిద్దరూ ఎయిర్పోర్ట్ నుండి బయటకు వెళ్ళగానే డజన్ల కొద్దీ లగ్జరీస్ కార్లు పార్క్ చేసి ఉన్నాయి. అది చూసి ఎవరో వీఐపీ వస్తున్నట్టు ఉన్నాడు, అందుకే ఈ హడావుడి అంతా అని అన్నాడు అనిరుద్. అంతలో కొంతమంది వ్యక్తులు పార్క్ చేసి ఉన్న కార్ల నుండి దిగి సాగర్ దగ్గరికి వచ్చి అతనికి సెల్యూట్ చేసి welcome చెప్పారు. సాగర్ విజయవాడకి వచ్చే ముందే తన గురించి పూర్తి వివరాలు అనిరుద్కి తెలియనివ్వకూడదు అనుకున్నాడు. అందుకే అతను డిప్యూటీ లీడర్ అని తెలిసేటట్లు ప్రవర్తించవద్దని టార్జాన్కి కాల్ చేసి చెప్పాడు. ఎంతైనా అనిరుద్ మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో మెంబర్ కాదు కాబట్టి తన గురించి అనిరుద్కి తెలియాల్సిన అవసరం లేదనుకున్నాడు. సాగర్ ముందే అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పటికీ ఎయిర్పోర్ట్కి వచ్చిన జనమంతా అతని పేరు ఎగ్జైటెడ్గా అరుస్తూ ఉండడంతో సాగర్ తన పెదవులపై వేలు వేసుకుని అక్కడ ఉన్న వాళ్ళందర్నీ సైలెంట్గా ఉండమని సైగ చేసి అనిరుద్ధ్ని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తూ, ఇతను ఖమ్మంలో one of the most influential family వారసుడు, తన పేరు అనిరుద్, కొన్ని రోజులు మనతోనే ఉంటాడు అని చెప్పాడు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ అనిరుద్కి కూడా welcome చెప్పడంతో అక్కడ ఉన్న గుంపుని చూసి భయపడ్డాడు అనిరుద్. అతనికి సాగర్ ఒక మిస్టరీలాగా కనపడుతున్నాడు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ సాగర్కి ఇస్తున్న రెస్పెక్ట్ని చూసి, వీడు ఒక ఇల్లరికపు అల్లుడు అని విన్నాను, చాలా కాలం ఖాళీగానే తిరిగేవాడు, అలాంటప్పుడు ఇతనికి విజయవాడలో ఇంత ఫాలోయింగ్ ఎలా వచ్చి ఉంటుంది అని మనసులోనే అనుకుంటూ సందేహపడ్డాడు అనిరుద్. సాగర్ గురించి ఆలోచిస్తూ అనిరుద్ స్టాచ్యూలాగా నిలబడిపోవడంతో సాగర్ అతని భుజం తడుతూ, ఏంటి అలా చూస్తున్నావ్, పద కారెక్కు అని చెప్పగానే అనిరుద్ సైలెంట్గా కారెక్కి సాగర్ పక్కనే కూర్చున్నాడు. అతని మనసులో ఎన్నో ప్రశ్నలు మెదులుతున్నాయి. కానీ వాటి గురించి సాగర్ని అడిగే ధైర్యం చేయలేక సైలెంట్గా విండోలోంచి బయటకి చూస్తూ కూర్చున్నాడు. ఎయిర్పోర్ట్ నుండి స్టార్ట్ అయిన కార్స్ ఒకదాని వెనకాల మరొకటి దూసుకుపోతూ రెప్పపాటు సమయంలో విలాసవంతమైన సత్యప్రకాష్ విల్లా ముందు ఆగాయి. కారు దిగగానే తన కళ్ల ముందు కనిపిస్తున్న సీన్ చూసి అనిరుద్ ఒక్కసారిగా గుండె ఆగి కొట్టుకున్నట్టు అయింది. సత్యప్రకాష్ విల్లా చుట్టూ వందల సంఖ్యలో జనాలు నల్లటి దుస్తులు ధరించి అక్కడ కాపలా కాస్తూ ఉన్నారు. చూడడానికి వాళ్ళందరూ శారీరకంగా దృఢంగా ఉన్నారు. అంతేకాదు, వాళ్ళ శరీరం నుండి వెలువడుతున్న శక్తుల వల్ల అనిరుద్కి వెన్నులో వణుకు పుట్టింది. నా అదృష్టం బాగుండి నేనిక్కడికి వచ్చే దారిలో సాగర్ని ఏమీ అనలేదు. నేను తలతిక్క వాగుడు వాగినట్టయితే ఈ పాటికి వీళ్ళు నన్ను ఫినిష్ చేసేసేవాళ్ళు అని మనసులోనే అనుకొని దీర్ఘంగా నిట్టూర్చాడు అనిరుద్. అప్పుడు సాగర్ అతన్ని చూసి, నువ్వు కొంచెంసేపు రెస్ట్ తీసుకో, నీ అవసరం ఉన్నప్పుడు నేను కబురు చేస్తాను అని చెప్పాడు. అనిరుద్ వెంటనే రియాక్ట్ అవుతూ, వద్దు సాగర్, నేనేమీ అంతగా అలసిపోలేదు, బాగానే ఉన్నా, నీతోనే ఉంటా అని చెప్పాడు. ఒకవేళ సాగర్ తన పక్కన లేనప్పుడు బై మిస్టేక్ ఏదైనా చేయకూడని పని చేస్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ తన బాడీని గద్దలకి ఆహారంగా వేసేస్తారేమో అని భయపడుతూ ఉన్నాడు. అనిరుద్ భయాన్ని అర్థం చేసుకున్న సాగర్ అతనికి ధైర్యం చెప్తూ, నువ్వనుకుంటున్నట్టు వీళ్ళు చెడ్డవాళ్లు ఏమీ కాదు. చూడడానికి అలా ఉన్నారు కానీ చాలా మంచివాళ్లు. ఇది కూడా నీ ఇల్లే అనుకో అని చెప్పి అనిరుద్ భుజం తట్టి వెంటనే టార్జాన్ని ఫాలో అవుతూ వెళ్ళిపోయాడు. అది చూసి, ఏంటిది అంత సడన్గా నన్నొక్కడినే వదిలేసి వెళ్ళిపోతున్నాడు, ఇదేం బాలేదు అని అనుకుంటూ సాగర్ అని గట్టిగా అరుస్తూ అతని వెనుక వెళ్ళబోయాడు అనిరుద్. అప్పుడు నల్లటి దుస్తులు ధరించిన కొంతమంది వ్యక్తులు అతన్ని చుట్టుముట్టి, అనిరుద్ గారు, ఎలాంటి గొడవ చేయకుండా దయచేసి మాతో రండి. మీరు విశ్రాంతి తీసుకోవడానికి రూమ్కి తీసుకువెళ్తాం. మేం చెప్పింది చేయండి ప్లీజ్ అని చెప్పారు. వారు ఒక పక్క రిక్వెస్టింగ్గా మాట్లాడుతూనే మరోపక్క వాళ్ళ మాటలు వినకపోతే దాని పరిణామం ఎలా ఉంటుందో చెప్పకనే చెప్పారు. దాంతో అనిరుద్ మళ్లీ పెదవి విప్పే ధైర్యం చేయలేదు. వాళ్ళు చెప్పిన దానికి సరే అన్నట్టుగా తల ఊపుతూ వాళ్లను ఫాలో అయ్యాడు. సాగర్ గురించి ముందే తెలిసుంటే అతనితో పోటీ పడేవాడినే కాదు అని మనసులో అనుకుంటూ తను చేసిన పనికి తనని తాను నిందించుకున్నాడు. అదే సమయంలో సాగర్ పట్ల అనిరుద్కి మరింత గౌరవభావం కలిగింది. సాగర్ని అతను తన బాస్గా యాక్సెప్ట్ చేసేశాడు. మరోపక్క సాగర్ బేస్మెంట్కి వెళ్తూ ఉంటే సత్యప్రకాష్ ఫ్యామిలీ మెంబర్స్ గురించి అతనికి ఎక్స్ప్లెయిన్ చేశాడు టార్జన్. అతని మాటలు విన్న సాగర్ బేస్మెంట్లో బంధించి ఉంచిన సత్యప్రకాష్ ఫ్యామిలీ మెంబర్స్ని చూస్తూ, వీళ్ల పేరు చెప్తే ఈ ఊర్లో ఇంకా భయపడేవాళ్లు ఉన్నారు కాబట్టి వాళ్లను ప్రాణాలతో ఉంచావు, అంతేనా అని అడిగాడు. అవును అని సమాధానమిచ్చాడు టార్జన్. సాగర్ చిన్నగా తల ఊపుతూ బేస్మెంట్ని పరిశీలించి చూస్తూ ఉన్నాడు. అక్కడ కేవలం క్యాండిల్ లైట్ మాత్రమే ఉంది. బేస్మెంట్ అంతా బూజులు పట్టేసి నేల అంతా దుమ్ముతో కప్పబడి ఉంది. ఆ నేల నుండి రకరకాల పురుగులు పుట్టుకు వస్తూ ఉన్నాయి. ఆ ప్రాంతమంతా కంపు కొడుతూ ఉంటే సాగర్ దాన్ని భరించలేక ముఖానికి మాస్క్ పెట్టుకున్నాడు. అక్కడ కేవలం ఒక క్యాండిల్ లైట్ మాత్రమే ఉండడంతో సాగర్ కళ్ళు చిట్లించి చూస్తూ సత్యప్రకాష్ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ పరిస్థితిని చూసినప్పుడు సాగర్కి కొంచెం బాధగా అనిపించింది. కేవలం ఎముకలపై చర్మం కప్పబడినట్టు ఉన్నాయి వాళ్ళ శరీరాలు. వాళ్ళు బాధతో మూలుగుతూ ఉన్నారు. అది చూసి, టార్జాన్, నువ్వు మరీ ఇంత క్రూరంగా ఆలోచిస్తావని నేను అనుకోలేదు అని అన్నాడు సాగర్. నేను క్రూరంగా ఆలోచిస్తున్నానా? మీరొకసారి సత్యప్రకాష్ ఫ్యామిలీ వారసుడైన లోకేష్ను ఏం చేశారో గుర్తు తెచ్చుకోండి. దానితో పోల్చి చూస్తే ఇదెంత అని భుజాలు ఎగరేస్తూ చెప్పాడు టార్జన్.
అది సర్లే కాని వీళ్ళకి ఫుడ్ ఏం పెడుతున్నావ్ అని సాగర్ మరో ప్రశ్న వేయగానే టార్జాన్ ఇబ్బందిగా మొహం పెట్టి, నిజం చెప్పాలంటే నేను వీళ్ళకి పెద్దగా ఫుడ్డేమీ పెట్టట్లేదు. ఎందుకంటే నేను వీళ్ళ మీద ఖర్చు చేయాలనుకోవట్లేదు. వారానికి ఒక్కరోజు మాత్రం 3 పూటలా భోజనం పెడతాను. మిగిలిన రోజులు గ్లూకోజ్ వాటర్ ఇస్తాను, అంతే అని చెప్పాడు. కనీసం రోజుకు ఒక్కసారైనా నువ్వు సాలిడ్ ఫుడ్స్ పెట్టట్లేదా అని ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. వీళ్ళకి అసలు ఒక్కరోజే తిండి దండగా అనుకుంటూ ఉంటే రోజూ పెట్టమంటారేంటి అని చిరాకుగా అడిగాడు Tarzan. Okay okay, cool cool, ఈ మాత్రం దానికి అంత కోపమెందుకు అని నవ్వుతూ అన్నాడు సాగర్. దానికి టార్జాన్ తలదించుకొని, నేను మిమ్మల్ని కోప్పడట్లేదు, కానీ మీకలా అనిపిస్తే నన్ను క్షమించండి అని వినయంగా చెప్పాడు. అతను అలా చెప్తూ ఉంటే సాగర్ టార్జాన్ వైపు కళ్ళు చిట్లించి చూస్తూ, నీ బిహేవియర్లో కూడా చాలా చేంజెస్ వచ్చాయి. నీ సంగతి తర్వాత చూస్తాన్లే, కాని కాసేపు వీళ్ళని ఆట పట్టిద్దాం పదా అని అంటూ ఆ ఐదుగురు వ్యక్తులకి మరింత దగ్గరగా వెళ్ళాడు. ఆ తర్వాత సాగర్ అక్కడున్న వారి కళ్ళలోకి సూటిగా చూస్తూ, మీరందరూ ఇంకా నన్ను ద్వేషిస్తూ ఉన్నారా? నాతో ఎవరెవరు ఫైట్ చేయాలనుకుంటున్నారు? ఒకసారి ముందుకు రండి, చూసుకుందాం అని కావాలని వాళ్ళని రెచ్చగొడుతూ అన్నాడు. వాళ్ళలో సాగర్ని గుర్తుపట్టిన ఆకాష్ ముందుకు వచ్చి, ఇప్పుడు మమ్మల్ని వదిలిపెట్టు, మరో వారంలో నా శక్తిని సంపాదించుకొని తిరిగి నీ దగ్గరికి వస్తాను. అప్పుడు ఇలా నా ముందు నిలబడడానికి కూడా నీకు ధైర్యం సరిపోదు అని చెప్పాడు. అతని ఒంట్లో కొంచెం కూడా ఓపిక లేకపోయినప్పటికీ అతని గొంతులో మాత్రం క్రూరత్వం స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆకాష్ మాటలు విన్న అగ్ని వచ్చింది సాగరని అర్థం చేసుకొని, నీకు మాతో పోరాడడం చేతకాదు కాబట్టి మమ్మల్ని ఇలా బంధించి ఇన్ని నెలలుగా టార్చర్ చేస్తూ ఉన్నావు. ఒక్కసారి మేము ఈ నరకం నుండి బయటపడ్డామంటే ఆ తర్వాత నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను వేటాడి మరీ చంపుతాము అని అతి కష్టం మీద ఒంట్లో ఉన్న శక్తిని అంతా కూడదీసుకొని చెప్పాడు. ఆ తర్వాత అక్కడ మిగిలిన వాళ్ళు కూడా తమని బంధించి ఉంచినందుకు సాగర్ని తిట్టడం మొదలుపెట్టారు. కాని సాగర్ వాళ్ళ మాటలను అస్సలు లెక్క చేయలేదు. ఇన్ని రోజులు తమలో దాచుకున్న బాధను బయటపెడుతున్నారని జాలిపడి వదిలేశాడు. సాగర్ని తిట్టి తిట్టి కొద్దిసేపటికి వాళ్ళ ఒంట్లో ఓపిక పూర్తిగా నశించడంతో మళ్లీ సొమ్మసిల్లి పడిపోయారు. అప్పుడు టార్జాన్ వాళ్ళ మొహాల మీద నీళ్లు కొట్టి వాళ్లను ఒకచోట స్థిరంగా కూర్చోపెట్టాడు. సాగర్ వాళ్ల ముందు ఉన్న కుర్చీలో కాలుమీద కాలు వేసుకుని కూర్చొని, నేను సత్యప్రకాష్ ఫ్యామిలీని నాశనం చేసినందుకు మీరందరూ నాపై కోపంగా ఉన్నారని నాకు తెలుసు. కాని ఒక్క విషయం చెప్పండి, ఆ ఫ్యామిలీ నాశనం అవ్వడమే మన సొసైటీకి మంచిది కదా అని అడిగాడు. ఆ ప్రశ్న వినగానే అక్కడ ఉన్న ఐదుగురికి మళ్లీ విపరీతమైన కోపం వచ్చేసింది. అసలు నువ్వు సత్యప్రకాష్ ఫ్యామిలీని ఎందుకు నాశనం చేయాలని అనుకున్నావు అని అడిగాడు పృథ్వీ. అది విన్న సాగర్ గట్టిగా నవ్వుతూ, అసలు ఏమీ తెలియనట్టు అంత అమాయకంగా ఎలా అడుగుతున్నావ్? సత్యప్రకాష్ ఫ్యామిలీ చేసిన ఆగడాలు అన్నీ ఇన్ని కావు. తమ బిజినెస్ డెవలప్ అవ్వడానికి వాళ్ళు ఎంతగా దిగజారారో నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు సామాన్య ప్రజలను కిడ్నాప్ చేశారు. వాళ్ళకి అడ్డొచ్చిన వారిని గూండాలతో బెదిరించారు. ఆఖరికి ఆడవాళ్లని కూడా నానా రకాలుగా హింసించారు. నేను కాకపోతే ఇంకొకడు సత్యప్రకాష్ ఫ్యామిలీని ఖచ్చితంగా నాశనం చేస్తాడు అని ఆవేశంగా అంటూ పిడికిలి బిగించి గోడకేసి కొట్టాడు సాగర్. అతని కోపాన్ని చూసి ఒక్కసారిగా అందరూ బెదిరిపోయారు. ఇప్పటివరకు సాగర్పై విపరీతంగా పగ పెంచుకున్న పంచమహాభూతాలు అతనితో కలిసి పనిచేయడానికి ఒప్పుకుంటారా? అనిరుద్కి సాగర్ గురించి పూర్తి నిజం తెలుస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.